అబ్బా, పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి లడ్డూ పైన మీరు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి అమోఘం. మీరు ఆ దేవుణ్ణి కించపరిచారు, ఆ దేవుణ్ణి కించపరిచారు, హిందువుల మనోభావాల్ని కించపరిచారు. మీరు ఒక హిందువులుగా పుట్టి the great ఇప్పుడు సీఎం, డిప్యూటీ సీఎం గారు, మీరు ఎటువంటి సాక్ష్యాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయాలని చెప్పి, ఆయన్ని రచ్చ చేయాలని చెప్పి, మీరు హైకోర్టు మిమ్మల్ని నోరు ముయ్యండి అనేదాకా మీరు ముయ్యకుండా మీ పచ్చ మీడియా ఉన్నాయి కదా పేపర్లు, పేపర్లో మీడియాల్లో రచ్చ రచ్చ చేశారు. ఇప్పుడు చెయ్యండి రా, ఇప్పుడు చెయ్యండి, రచ్చ చేయండి మీరు, చూస్తాం మేము కూడా. ఆ రోజు సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయా, ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే కూటమి కుక్కలు, ఈ కూటమి కుక్కలు ఏవైతే ఉన్నాయో తెగ చించుకున్నారు కదా, ఇప్పుడు చించుకోండి, ఇప్పుడు చించుకోండి విత్ ప్రూఫ్స్, ఆధారాలతో. ఎటువంటి కొవ్వు పదార్థాలు జంతువులకి సంబంధించిన ఆవు పంది అన్నారు, ఆవన్నారు, ఇంక ఏవేవో పదార్థాలు కలిపారు అని చెప్పి లడ్డులో అపవిత్రం చేసేశారు. ఇంకేముంది, ఇంకా లోకం అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి తెగ చించేసుకున్నారు కదా. తిరుపతి మెట్లు కడిగారు వెళ్ళి, ఇప్పుడు ఏం కడుగుతారు వెళ్ళి? ఏం కడుగుతారు? ఏం కడిగితే మీకు ఆ దేవుడు వేసే శిక్ష నుంచి ఎలా తప్పించుకుంటారు మీరు? ఏం కడుగుతారు? ఏం కడగాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. మెట్లు కాదు, అక్కడికి వెళ్ళి ఏం కడగాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము. ఏం కడిగినా మీ పాపాలు మాత్రం కడుక్కోలేరు. తు అని ఊస్తున్నారు అందరూ మిమ్మల్ని. ఇప్పుడు ఇంత దిగజారిపోయి రాజకీయం చేస్తున్నారు మీరు, కూటమి ప్రభుత్వం ఇంత దిగజారిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కడిని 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 ఓడించలేక ఆయన్ని ఎలా డౌన్ చేయాలా, ఇలానా మీరు చేసేది? ఇదే మీ రాజకీయం? ఛీ! ఇంతకన్నా మీరు బ్రతికుండటం కన్నా ఇంకా ఏదన్నా చేసుకోవటం బెటర్. ఇంకా మీరు మా రాజశేఖర్ రెడ్డి గారి చావు గురించి మాట్లాడతారా? ఆయన కాలి గోటికి సరిపోతారా మీరు? చిటికలో లేచిపోయారు. మహత్తరమైన చావు అది. మీరు చేసిన పాపాలకి దేవుణ్ణి కూడా మీరు రాజకీయాల్లోకి లాగి ఇంత రచ్చ చేసినందుకు రేపు మీరు ఎలా చస్తారు అనేది మేము చూస్తాం. ఎందుకంటే మీరు ముసలి డొక్కులు కదా, మేము ఇంకా పోం అప్పుడే. మీరు పోరు, మీరు పాపులు చిరాయువు.
పాపి చిరాయు అని చెప్పి మీరు పోరు. మీరు చేసిన పాపాలకి మంచాన పడి ఇంకా మాకు చావు రాలేదేంటా, ఇంకా మాకు చావు రాలేదేంటా అని ఎదురు చూడాల్సి వస్తుంది మీరు. ఈ రోజున మీరు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామితో ఆడుకున్నారు. మీరు ఒక రాజకీయవేత్తని, ఒక్క రాజకీయవేత్తని మీరు ఇదిలే ఓడించలేక ఆయన్ని ఎలా డౌన్ఫాల్ చేయాలా అని చెప్పి కులాలు లాక్కొచ్చారు మీరు. ఒక్క వెంకటేశ్వర స్వామినే కాదు, మీరు బైబిల్ని అందరినీ అందరినీ కించపరిచేటట్టు మాట్లాడారు. ఎందుకంటే అన్య మతస్థుడు కాబట్టి ఆయన భార్యా సమేతంగా వెంకటేశ్వర స్వామి తిరుపతికి రాలేదు. మీరు భార్యలు తీసుకొని తిరుపతి వెళ్ళి ఇప్పుడు మీరు చేసింది ఏంటి? భార్యల్ని వెంట పెట్టుకొని సతీ సమేతంగా వెళ్ళి పరమ పవిత్రమైన లడ్డు మీద మీరు వ్యాఖ్యలు చేసి ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. If in case అది నిజంగా జరిగి ఉన్నా, అది మీ ప్రభుత్వంలో నిజంగా జరిగి ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు బయట పెట్టరు దాన్ని. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి. ఓకేనా? మీరు అబద్ధాన్నే వాస్తవంగా మార్చాలనుకునే రకాలు మీరు, బురదలు జల్లే రకాలు మీరు. మీ బతుకులు ఎందుకురా మీ బతుకులు? ఇంకా ఎక్కడన్నా పడి చావండి. ఇప్పుడు హిందువులు హిందువులు అని మొన్నటిదాకా చించుకున్నారు కదా, అమ్మో లడ్డూలు అది కలిపేశాడు ఇది కలిపేశాడు. ఇప్పుడు ఏంటమ్మా ఏం చేస్తారు? ఊసుకోండి. మీరు ఇట్లా అద్దాలు పెట్టుకొని మొహం ముందు అద్దం పెట్టుకొని తూ అని ఊసుకోండి, సిగ్గొస్తుంది మీకు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేక ఆఖరికి దేవుణ్ణి కూడా లాగారు రాజకీయాల్లోకి మీరు. మీ బతుకులు ఎందుకు ఇంకా మీ బతుకులు? చెయ్యి.